కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎస్సీసీఎల్, ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీసీఎల్, మహిళా సెల్ సంబంధించి ఎవరైతే బాధ్యులు జిల్లా స్థాయి ఉన్నారో, రాష్ట్ర స్థాయి బాధ్యులు మండలాల్లో ఇప్పటికీ మనం మండలాల వారిగా ఒక కమిటీలుగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమం నిర్వహించాలనుకున్నప్పుడు కానీ ముందుకు వెళ్ళేటువంటి కమిటీలు ఈరోజు ఈ సమావేశం అయిపోగానే మీకు మీరుగా ఇప్పుడు ఉన్నటువంటి మండలాల వారి ఏ ఏ రిజర్వేషన్ కింద వచ్చింది, అక్కడ మన వాళ్ళు పోటీ చేయడానికి ఉత్సాహం చూపుతున్న వారి సంఖ్య ఎవరు, ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తుంటే మన బలం ఉన్నట్టు లెక్క. అందులో ఎవరు సందర్భాన్ని బట్టి ఈ ఎన్నికలు ఆ గ్రామ కులాల సమీకరణ, ప్రాంతాల సమీకరణ, నాయకుల యొక్క విశ్వసనీయత, ప్రజలలో వారి పట్ల ఉన్నటువంటి ఆలోచన విధానము, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, వారికి ధీటుగా ఎవరు అయితే అభ్యర్థి బాగుంటుంది అనేది వీటన్నిటిని కూడా మీరు చర్చలోకి తీసుకొని సహేతుకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని అభ్యర్థిని ఎంపిక చేయవలసిందిగా ఈ సందర్భంగా నా వైపు నుంచి మండల కమిటీలకు, ఆ మండల కమిటీలు ఉన్నటువంటి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకత్వానికి నేను నా వైపు నుంచి తెలియజేస్తూ, సూచన చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ ఈ భోజనాలు కాగానే కూర్చొని ఆ సమావేశాన్ని నిర్వహించుకోవాల్సిందిగా, ఆ తదుపరి సమాచారాన్ని మనం క్రోడీకరించుకొని ఎవరైతే బాగుంటుందనేది ఒకరిద్దరు ముగ్గురు ఉంటే ఒకరికి అవకాశం ఇద్దాం, మిగతా వారికి ఏమి ఏమేమి భవిష్యత్తు కార్యక్రమాలలో ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సింగిల్ చైర్మన్గా, ఎంపీపీగా ఇంక ఇతరత్ర వచ్చే అవకాశాలు కల్పించేటువంటి దానిలో వారు ఏ విధంగా ఎలిజిబుల్ అవుతుందని చెప్పేటువంటి మాట కూడా చెప్పి సందేహించాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకున్నాం ఉమ్మడి అని మాట సందర్భంగా నేను చెప్తూ, మంచి వాతావరణం ఉంది. ప్రజలందరి దీవెనలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవ్వాలని చూస్తున్నటువంటి తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎంపికైనటువంటి మహేష్ కుమార్ గారి సూచనలు సలహాలతో పార్టీ బలోపేతం కానీ, ఈరోజు ఏఐసీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళి ఇంతకుముందే నేను చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు రైతు వర్గము, మహిళా వర్గము, విద్యార్థి వర్గము, ఉద్యోగ వర్గము, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆనాటి నుంచి ఈనాడు వరకు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు తెన్నుల్ని ప్రజలు చర్చించుకుంటున్న వేళ వస్తున్నటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇవ్వాలని కోరుకుంటున్న సందర్భంలో వచ్చిన ఎన్నిక కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి ఎంపిక కాబట్టి ఏకాభిప్రాయమైనటువంటి వారు రేపటి నుంచి నామినేషన్ వేసే కార్యక్రమం. ఒక ఏకాభిప్రాయం కాకుంటే ఒక రోజు ఆలస్యమైన పర్లేదు తీసుకుందామని నిర్ణయంతో మీరు చక్కటి అభ్యర్థిని ఎంపిక చేసే క్రమంలో వారిని ఒప్పించి మెప్పించి ఈ కార్యక్రమంలో అమలు చేసే బాధ్యత తీసుకున్నటువంటి సందర్భాన్ని మీరు పరిశీలించే క్రమంలో ఓపికతోటి నిర్ణయాలు తీసుకోవాలి, సహనంతో నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు ఈ అభ్యర్థికి మనం ఇద్దరికి సమానంగా ఉన్న ఒకరికి ఇచ్చేటప్పుడు ఏం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా వారికి నచ్చ చెప్పి ఒప్పించి మెప్పించి ఈరోజు ఒకరి చేత నామినేషన్ వేయించి ఆ గ్రామానికి సర్పంచ్ మనం ఎంపిక కాబట్టి సందర్భంగా చూడాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని. ఎంపిక చేసిన అభ్యర్థి గొప్ప, ఎంపిక కాని అభ్యర్థి తక్కువ అనే ఆలోచన దయచేసి ఎవరు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ గౌరవం ఇవ్వాల్సిందే, అందరికీ సమాన హక్కులు ఉన్నా పోటీ చేయవలసింది మన తరఫున ఒకరే కాబట్టి ఆ ఒక్కరికి ఇచ్చినప్పుడు గౌరవంగా చూడాలి తప్ప వేరే ఆలోచన చూడకూడదని చెప్పి సందర్భంగా నేను అందరూ కూడా మనం చేస్తూ ప్రజలకు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, చక్కటి సంక్షేమ కార్యక్రమాలు. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ఆడపిల్లలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనే అంశం చెప్పడమే కానీ రెండు వందల యూనిట్లు ఉచితంగా కాల్చుకుంటే కరెంటు బిల్లు కట్టలేము మనం అని చెప్పిన అంశమే కానీ, ఐదు వందలకి సిలిండర్ అందుతున్నటువంటి అంశమే కానీ, ఈరోజు ఇంతకుముందు చెప్పిన సన్న చిన్నగా రైతులకు రెండు లక్షల లోపు వన్ టోకెన్ రుణ విముక్తులు చేసినాం, రుణమాఫీ చేసినాం, కొత్తగా రుణాన్ని పొందేటువంటి కార్యక్రమం చేసినాం. వారి భుజం తట్టితే, వారి తలుపు తట్టితే, వారి గడప దగ్గరికి వెళ్ళి ఈ పథకాలు రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇందిరమ్మ రాజ్యంలో వస్తున్నటువంటివి మనం చెప్తే వారు మననం చేసుకొని మన వైపు రావడానికి అవకాశం ఉండేటువంటివి. ఇప్పటికీ అనేక సార్లు అనేక పద్ధతులు మనం చెప్పుకున్నాం. ఆ పది సంవత్సరాలలో పది రేషన్ కార్డు ఉండని పరిస్థితులు మనం వచ్చే రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న మేము ఇచ్చినాం. ఆ రోజు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని ఒక డబుల్ బెడ్రూమ్ లేని పరిస్థితి మనం ఇందిరమ్మ అందరం ఇచ్చినాం. ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు బాగుంది లేని రోడ్డు గూడు లేని వారు గూడు నిర్మాణం చేసుకొని ఇండియాలో కూర్చోవడం అందరూ కూడా చూస్తున్నారు. ఈ అంశాలన్నీ కూడా మీకు తెలిసినటువంటి అంశాలే, కానీ మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ, మేము మిమ్మల్ని జాగృత చేసేటువంటి ప్రయత్నం చేస్తూ, మిమ్మల్ని చైతన్యవంతులు చేసే ప్రయత్నం చేస్తూ, మీరు మానసిక నిబ్బరంతో ముందుకు వెళ్ళే క్రమంలో ప్రజల మన్ననలు పొంది మన అభ్యర్థులు గెలిపే ధ్యేయంగా పనిచేయడంలో మీరందరూ కూడా కృతజ్ఞతలు కావాలని చెప్పండి. శాసనసభ ఎన్నికలు ఏ విధంగా అయితే సైనికుల్లాగా పనిచేసి ఈ ప్రభుత్వం రావడానికి కారణమైన మీరు ఈ ఎన్నికల్లో మీరంతా కూడా సమిష్టిగా నిలబడి కలబడి మన అభ్యర్థులు సర్పంచ్గా గ్రామాల్లో గెలిపించాలి. మీకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మీకు అండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు అండగా మీ బిడ్డగా నేను ఉంటానని మాట ఇప్పటికే చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మనం గెలవాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం పాటుపడేటువంటి కార్యక్రమాలకు మరింత ఊపందుకొని మరిన్ని నిధులు వరదలా తీసుకుని వచ్చి ఆయా గ్రామాల్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి భాగ్యం మనకు దక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మీరు బాగా పనిచేయాలని సందర్భంగా నేను మనవి చేస్తూ చక్కటి అవకాశం మొదటి విడతలోని ఈ నియోజకవర్గం వచ్చింది. మనకు చూస్తుండగానే ఎన్నికలు జరిగేటువంటి క్రమంలో ఎవరో హైదరాబాద్ నుంచి స్థిర నివాసం ఏర్పరచుకొని నాయకత్వం ఉన్నటువంటి ఇతర ప్రాంతాల నుంచి నివాసం ఉన్నటువంటి వాళ్ళకు ఈ ప్రజలు రీచ్ కావడం కష్టం. కానీ మనం ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నాం. ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లాగా కూడా మనం ప్రజలకు ఉన్నాం. కాబట్టి ఈ సమయం మనకు సరిపోద్ది. సమయం సరిపోదు వాళ్ళకు, ప్రజలలో లేని వాళ్ళకు, పబ్లిక్ పల్స్ అంటే తెలియని వాళ్ళకు. మనం ప్రజలలో ఉన్నాం, ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నాం. ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉండేది మనం. ఈరోజు ప్రజలు గమనించింది కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదం మనకు దొరకాలి. దయచేసి అందరూ కూడా చాలా చక్కగా సమయంతో మీరు ముందుకు వెళ్ళి ఈ ఈ అభ్యర్థుల ఎంపికను ఈ రోజు నుంచి ప్రారంభం చేసి సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతులు స్థానిక సంస్థ ఎన్నికల్లో సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అంటే గ్రామానికి సంబంధించిన బాధ్యులే ఎలక్ట్ చేయాలి. ఇద్దరు ఇద్దరు ఒక దగ్గర కూర్చుని పెట్టుకున్నట్టయితే స్నేహపూరితమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి మనం సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతి నిర్ణయమే, మండల కమిటీ నిర్ణయమే. నా నిర్ణయంగా నేను మీ యొక్క ఆలోచనలు ఉపయోగిస్తూ కూర్చుందాం. ఇద్దరి మధ్యలో ఉంటే ముగ్గురు పెట్టేటువంటి కార్యక్రమంలో మీకు తప్పనిసరిగా చొరవ చూపిస్తానని చెప్పిన మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియ షెడ్యూల్ వచ్చింది ఆరున్నర అనుకుంటా, పైన ఏడు మూడు ఏడున్నర తెలిసింది, ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో మనం అందరం కూడా అనుకోని, ఎందుకంటే రేపటి నుంచే నామినేషన్ బాధ్యత చేయకపోతే ఇబ్బంది కాబట్టి రాత్రి రాత్రి వాట్సాప్ గ్రూపుల ద్వారా మీకు సమాచారం ఇవ్వగానే సుమారు వెయ్యి పైన మన నాయకులు కార్యకర్తలు వచ్చారు. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఇదే విధానంలో భవిష్యత్తులో కూడా ఏ సమస్య ఏ ఏ సందర్భం లేదా ఈ మీటింగ్ సంబంధించి ఇలాంటి ఈ కార్యక్రమం వచ్చినప్పుడు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనం భోజన కార్యక్రమాలు చేసుకున్న తదుపరి మండలాల వరకు చేసిన కమిటీలు కూర్చొని నాకు సందర్భం నాకు సమాచారం ఇవ్వాలని నేను ఒకరోజే తిరుమలకి వెళ్తున్నా. నైట్ ఫ్లైట్ ఉంది, మార్నింగ్ దర్శనం, రేపు రాత్రి తిరుమల వచ్చేసి మీకు అందుబాటులో ఇక్కడే ఉంటానన్న వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడితో పాటు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున పేరు పేరున ఉపయోగించుకోవాలి. ఎన్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు ఉపయోగించుకోవాలి, మహిళా సంఘం వాళ్ళు ఉపయోగించుకోవాలి. ఈరోజు కొంచెం జైనింగ్స్ కూడా ఏదో కొన్ని గ్రామాల నుంచి వచ్చి దయచేసి రావాలి. సిరికొండ వాళ్ళు చెప్పినట్టు గుర్తు నాకు. సిరికొండ వాళ్ళు చెప్పారు, వాళ్ళు రావాలి, వాళ్ళకి జైనింగ్ చేసుకుందాం. భోజనం పోతారు అనుకుంటున్నాను. భోజనం భోజనశాల కాడ ఉన్నటువంటి నిర్వాహకులు భోజనం సంబంధించి ఏర్పాటు చూడవలసిందే కోరుతా ఉన్నా. భోజనాలు.